హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో double layer cut work హ్యాండ్ని ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ జనరల్గా మనం ఎలా హ్యాండ్ కట్ చేస్తామో అలా కట్ చేయండి. ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని ఇప్పుడు ఫైవ్ ఇంచ్ కావాలి నాకు హ్యాండ్ తయారీ. సో నేను సిక్స్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ త్రీ ఇంచ్కి మార్క్ చేసి ఇలా ఒక స్ట్రైట్ లైన్ గీసాను. ఈ లైన్కి మిడిల్ మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచు పై వైపు, ఒక హాఫ్ ఇంచు కింది వైపు ఇలా డ్రా చేశాను. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా డ్రా చేయాలి. ఇప్పుడు ఎలా డ్రా చేసామో అలా కట్ చేసుకోండి. ఈ హ్యాండ్ ఫైవ్ ఇంచ్కి ఇంకొక స్ట్రైట్ లైన్ని గీసుకోండి. అంటే కిందికించి వన్ ఇంచ్ పైకి ఒక లైన్ గీసి టూ టూ ఇంచ్కి ఇలా త్రీ మార్కింగ్ చేయండి. ఇప్పుడు కట్ వర్క్ని ఇలా హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ డౌన్కి ఇలా డ్రా చేయండి. ఇలా నీట్గా డ్రా చేసుకున్న తర్వాత ఎలా డ్రా చేసుకున్నామో అలా కరువు తిప్పుకుంటూ నీట్గా కట్ చేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్ని కలుపుతూ కట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ ఉందో లేదో చెక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ లేయర్ కోసం ఈ ఫస్ట్ రౌండ్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఈ కట్ వర్క్ని కింద ఈ ఎల్లో కలర్ క్లాత్ పైన డ్రా చేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇంకొక సర్కిల్ని గీయండి.
ఇప్పుడు ఎలా గీసుకున్నామో అలా నీట్గా కట్ చేయండి. ఈ కట్ వర్క్ని రౌండ్గా కట్ చేసేలా చూసుకుంటూ కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత మనకు కావాల్సిన లెంత్లో, అంటే సెకండ్ లేయర్ ఎంత హైట్లో కావాలనుకుంటున్నామో అంత హైట్లో పెట్టుకొని కదలకుండా పిన్స్ పెట్టుకోండి. ఇప్పుడు అటువైపు తిప్పి ఈ హ్యాండ్ లెంత్ ఎలా ఉందో సేమ్ అదే లెంత్లో కట్ చేయండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేయడం పూర్తయింది. ఈ డిజైన్ని ఒకసారి పెట్టి చెక్ చేసుకోండి. ఈ కట్ వర్క్కి can క్యాన్ని స్టిచ్ చేసి కుడితే నీట్గా వస్తుంది. డైరెక్ట్గా కుడితే అంత ఈజీగా రాదు. సో ఈ లైనింగ్కి ఐరన్ చేసి స్టిక్ చేశాను.
క్యాన్వాస్ని
ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్యాన్వాస్ని కట్ చేసుకుంటున్నాను.
సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా క్యాన్వాస్ని స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ హ్యాండ్ని జరీ ఉన్న బార్డర్ని పైన ఇలా పెట్టి
cut work ఎలా ఉందో అలా రౌండ్గా తిప్పుకుంటూ టంచన్ మందం పడుతూ ఇలా నీట్గా చివరి దాకా కుట్టండి. ఈ కట్ వర్క్ని నీట్గా రావాలంటే టంచన్ పైకని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ చివరి దాకా కుట్టాలి. ఇలా ఈవెన్గా కుట్టాలి.
ఇప్పుడు రౌండ్గా వచ్చిందో రాలేదో చూసుకొని రౌండ్గా వచ్చింది అనిపిస్తేనే మిగతా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఈ రౌండ్గా తిరిగిన దగ్గర కట్స్ పెట్టండి. కుట్టు దగ్గర దాకా పెడితేనే నీట్గా వస్తుంది. ఇలా దగ్గర దాకా చిన్న చిన్న కట్స్ పెట్టి రివర్స్లో తీయండి. ఇప్పుడు రివర్స్ తీసాక ఇలా చూయిస్తున్నట్టు ఇలా చేత్తో నీట్గా రబ్ చేయండి. క్యాన్వాస్ గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా అంటే మనం ఎలా అంటే అలాగే ఉండిపోతుంది. స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా అనిన తర్వాత పైనంగా అనుగుడు కుట్టు వేసుకోండి. స్టిచ్ వేసేటప్పుడు వీలైనంత ఎడ్జ్కు పడేలా కుట్టు స్టిచ్ చేయండి. అలా ఎడ్జ్ కుట్టుకుంటేనే వర్క్ నీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు లైనింగ్ వైపు తిప్పి లైనింగ్ ఎలా ఉందో అలా స్టిచ్ చేయండి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక పీస్ని కూడా కుట్టేయండి. దాన్ని కూడా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ప్లెయిన్ క్లాత్ని కూడా సేమ్ ఇందాకట్లాగానే క్యాన్వాస్ని స్టిచ్ చేసి ఇలా చూపించినట్టు కట్ వర్క్ని కుట్టుకోండి. తర్వాత రివర్స్ తీసి పైనంగా అనుగుడు కుట్టు వేయండి. రెండు హ్యాండ్స్ని ప్లెయిన్ హ్యాండ్స్ని ఇలాగే సేమ్ ప్రాసెస్లో కుట్టేయండి. లైనింగ్ వైపు తిప్పి హ్యాండ్ ఎలా ఉందో అలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేయండి. ఈ ప్లెయిన్ హ్యాండ్ పైన జరీ హ్యాండ్ని పెట్టి ఇలా చూయిస్తున్నట్టు స్టిచ్ వేసుకోండి. మిడిల్ మార్కింగ్ని సరిగ్గా చూస్తూ ఇలా స్టిచ్ వేయండి. ఇలా కుట్టుకుంటే మనకు కావాల్సిన double layer cut work hand ready అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.